హనుమాన్ జంక్షన్ చిత్రంలో అర్జున్, జగపతి బాబుల చెల్లిగా నటించిన భామ విజయలక్ష్మి. కన్నడ హీరోయిన్ అయిన విజయలక్ష్మి ఇటీవలే అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరింది. చేతిలో డబ్బులు లేకపోవడంతో సహాయాన్ని అర్థించింది. దాంతో పలువురు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం అందించారు. అందులో రవిప్రకాష్ అనే నటుడు కూడా ఉన్నాడు. అయితే విజయలక్ష్మి ఆసుపత్రి నుంచి బయటకు రాకముందే ఆమెని వేధించడం మొదలుపెట్టాడట రవిప్రకాష్ అనే నటుడు. లైంగిక వేధింపులు మరీ ఎక్కువ కావడంతో కర్ణాటక పోలీసులకు ఫిర్యాదు చేసింది విజయలక్ష్మి. నాకు ₹1,00,000 ఆర్థిక సహాయం అందించారు రవిప్రకాష్. అయితే దాన్ని అలుసుగా తీసుకుని లైంగికంగా నన్ను వేధిస్తున్నాడు అంటూ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. ఆరోపణలు ఎదుర్కొంటున్న రవిప్రకాష్ మాత్రం నేను వేధింపులకు పాల్పడలేదు, కాకపోతే యోగక్షేమాలు కనుక్కున్నానంతే అని అంటున్నాడు. మరి పోలీసుల విచారణలో ఏం తేలుతుందో చూడాలి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.